Hi friends, welcome back to our channel. ఏమైంది అంటే మణికంఠ బర్త్డే అనమాట ఈరోజు. అంటే మనకి ఇది ఫ్రైడే, అంటే మనకి ఫ్రైడే, వాళ్ళకి కూడా ఫ్రైడేనే. కాకపోతే మనకి టెలికాస్ట్ అయ్యేది థర్స్డే ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది కదా. శనివారం నాడు నాగార్జున వచ్చి ఫ్రైడే ఎపిసోడ్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు చెప్తాడు. అయితే మణికంఠ బర్త్డే రోజున తన బెస్ట్ ఫ్రెండ్ నిఖిల్ చాలా పెద్ద సర్ప్రైజ్ చేశాడంట. ప్రస్తుతం నిఖిల్ అండ్ మణికంఠ ఒక క్లాన్ సభ్యులు కాదు. అయితే బిగ్ బాస్ రూల్ ప్రకారం ఒక క్లాన్ సభ్యులు ఇంకొక క్లాన్ సభ్యులకి ఫుడ్ పెట్టకూడదు, కనీసం కాఫీ కాదు కదా ఇంకా మంచినీళ్ళు కూడా షేర్ చేసుకోకూడదు అన్నట్టుగానే చెప్పాడు. కానీ నిఖిల్ మన మణికంఠ తన బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసి ఒక చిన్న స్వీట్ తయారు చేయించి స్వీట్ పెట్టడం జరిగిందట. అంటే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేశారంట బిగ్ బాస్ని. అది మరి మనకి టెలికాస్ట్ అవుతుందా లేదా అని తెలియదు, కానీ నిఖిల్ మాత్రం మణికంఠ విషయంలో చాలా గొప్ప మనసు చాటుకున్నాడని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగ కలిసి ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం.